Hi friends, welcome back to my YouTube channel. ముందుగా అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి ఎడ్యుకేషనల్ అప్డేట్స్ గురించి ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్గా తుది దశలో స్టాఫ్ నర్సుల భర్తీ ప్రక్రియ అంటూ న్యూస్ అయితే రావడం జరిగింది. ఎంపికైన వారికి పది రోజుల్లో నియామక ఉత్తర్వులు, నేటితో ముగియనున్న తుది జాబితా అభ్యంతరాల నమోదు. రాష్ట్రంలో స్టాఫ్ నర్సు పోస్టుల నియామక ప్రక్రియ తుది దశకు చేరుకుంది. తుది మెరిట్ జాబితా విడుదల చేసి అభ్యర్థులను రెండు మూడు రోజుల్లోనే ఖరారు చేయనున్నారు. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ముప్పైన నోటిఫికేషన్ ద్వారా ఈ నియామక ప్రక్రియ ప్రారంభమైంది. ఎంపికైన వారికి పది రోజుల్లోనే నియామక ఉత్తర్వులు ఇచ్చేందుకు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ సిద్ధమైంది. దీంతో బోధనా ఆసుపత్రు ఆసుపత్రులతో పాటు వైద్య విధాన పరిషత్లను తదితర ఆసుపత్రుల్లో ఏడు వేల ముప్పై ఒకటి మంది స్టాఫ్ నర్సులు అందుబాటులోకి రానున్నారు. దీనికి తోడు రాష్ట్రంలోని బీసీ, ఎస్టీ, మైనార్టీ సాంఘిక సంక్షేమ గురుకులాల్లో సుమారు ఐదు వందల మంది రెగ్యులర్ స్టాఫ్ నర్సుల నియామకం కానుండడంతో విద్యార్థులకు మేలు జరుగుతుంది. మొదటగా ఐదు వేల రెండు వందల నాలుగు పోస్టులను భర్తీకి ప్రకటన ఇచ్చి పరీక్ష నిర్వహించిన తర్వాత కొత్తగా అనుమ అనుమతించిన ఒక వెయ్యి ఎనిమిది వందల ఇరవై ఏడు పోస్టులను కూడా ఈ రిక్రూట్మెంట్ పరిధిలోకే తీసుకురావడంతో మొత్తం ఏడు వేల ముప్పై ఒకటి పోస్టులకు పెరిగాయి. రాష్ట్ర వ్యాప్తంగా నలభై వేల తొమ్మిది వందల ముప్పై ఆరు మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. నిరుడు ఆగస్టు రెండున రాత పరీక్ష నిర్వహించారు. ప్రభుత్వ వైద్య సేవల్లో అనుభవానికి ప్రత్యేకంగా పాయింట్లు చేర్చి వాటికి మార్కులను కేటాయించారు. వీటి ఆధారంగా ప్రాథమిక మెరిట్ జాబితాను రూపొందించి గత గతేడాదే డిసెంబర్ ముప్పై నుంచి ధృవపత్రాలను పరిశీలన చేపట్టారు. తుది మెరిట్ జాబితాలపై అభ్యంతరాలుంటే ఆన్లైన్లో సోమవారం సాయంత్రం ఐదు గంటల వరకు సమర్పించేందుకు అవకాశాలు కల్పించారు. ఈ నేపథ్యంలో పది రోజుల్లో నియామక ఉత్తర్వులు ఇచ్చేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఈ నియామక ప్రక్రియకు సుమారు మూడు నెలల అంతరాయం ఏర్పడింది. నెక్స్ట్ అప్డేట్ కనుక చూస్తే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఒక వెయ్యి ఒక ఒక్క పోస్టుకు ఏడు వందల ఎనభై నాలుగు ఖాళీలు అంటూ అయితే రావడం జరిగింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో వెయ్యి ఒకటి పోస్టులకు గాను దాదాపు ఏడు వేల ఎనభై నాలుగు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. దీంతో నాణ్యమైన వైద్య సేవలు అందడం లేదు. జిల్లాలో మెడికల్ కాలేజీ ఏర్పాటు చేస్తున్నామని గత ప్రభుత్వంలో అప్పటి సీఎం కేసీఆర్ ప్రకటించగానే బీఆర్ఎస్ మంత్రులు, ఎమ్మెల్యేలు పెద్ద ఎత్తున ఆయన ఫోటోలకు పాలాభిషేకాలు చేశారు. రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ మెడికల్ కాలేజీగా ఏర్పడినప్పటికీ పూర్తి స్థాయిలో పర్మిషన్లు రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో వచ్చాయి. మెడికల్ కాలేజీలో మొదటి బ్యాచ్తో పాటు రెండో బ్యాచ్కు క్లాసులు నడుస్తున్నాయి. జిల్లా హాస్పిటల్ మెడికల్ కాలేజీ కాలేజీకి అనుబంధంగా మాదిరి కాలేజీకి అనుబంధంగా పట్టణంలోని రామవరంలో మాతా శిశు సంక్షేమ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇంతవరకు బాగానే ఉన్న పోస్టుల భర్తీపై బీఆర్ఎస్ ప్రభుత్వం శ్రద్ధ పెట్టలేదు. మొత్తం పోస్టులు ఒక వెయ్యి ఒకటి కాగా ఏడు వందల ఎనభై నాలుగు పోస్టులు ఖాళీగా ఉన్నాయంటే పరిస్థితి ఎలా ఉందో అర్థమవుతుంది. జనరల్ హాస్పిటల్లో రోజు దాదాపు ఏడు వందలకు పైగా ఓపీ ఉంటుంది. కానీ నాణ్యమైన వైద్య సేవలు రోగులకు అందని అందని ద్రాక్షలాగానే మారింది. ఇతర ప్రాంతాలకు వెళ్ళవలసిన పరిస్థితి. Cardiology, urology, plastic surgery, C T surgery, neuro physician లాంటి ముఖ్యమైన స్పెషాలిటీ డాక్టర్లకు అందుబాటులో లేకపోవడంతో జిల్లా వాసులు ఖమ్మం, వరంగల్, హైదరాబాద్ లాంటి ప్రాంతాలకు ట్రీట్మెంట్లకు వెళ్లాల్సిందే. డాక్టర్లు లేకపోవడం, రోగులు రద్దీ ఎక్కువగా ఉండడంతో వైద్య సేవలు తూతూ మంత్రంగానే మారాయనే విమర్శలు వెల్లు వెల్లువెత్తుతున్నాయి. మంత్రులు, ఎమ్మెల్యేలు దృష్టి సారించాలి. ప్రస్తుతం ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఏజెన్సీ ప్రాంతమైన ఈ జిల్లాలో పేద, మధ్యతరగతి ప్రజలే ఎక్కువగా ఉన్నారు. ఇందులోనూ గిరిజన, దళిత, వెనుకబడిన కులాల వారికి చెందిన వారు అధికంగా ఉన్నారు. ఈ క్రమంలో ముగ్గురు మంత్రులతో పాటు జిల్లాలోని ఎమ్మెల్యే హాస్పిటల్ డెవలప్మెంట్పై ప్రత్యేక దృష్టి సారించాలని పలువురు కోరుతున్నారు. ప్రధాన పోస్టుల్లో ఖాళీల వివరాలు: ప్రొఫెసర్లు ముప్పై, అసోసియేట్ ప్రొఫెసర్లు యాభై, అసిస్టెంట్ ప్రొఫెసర్లు తొంభై ఐదు, సీనియర్ డెవలప్ రెసిస్ రెసిడెంట్స్ నలభై మూడు, జూనియర్ రెసిడెంట్ ఎనభై మూడు, ట్యూటర్ ఎనిమిది, ఫిజియోథెరపీ నాలుగు, క్యాజువాలిటీ మెడికల్ ఆఫీసర్ పది, స్టాఫ్ నర్సు మూడు వందల ఐదు, ల్యాబ్ టెక్నీషియన్ యాభై ఐదు, ఫార్మసీ పన్నెండు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెంతో ఇన్ఫర్మేషన్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you, thank you everyone.